బిగ్ బాస్ సీజన్ 8లో అయితే ఈరోజు టాప్ 5 కంటెస్టెంట్స్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఈ వీడియోని ఎవరో స్కిప్ చేయొద్దు. ఈ వీడియో చాలా బాగుంటుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగుంటుంది. ఎవరు టాప్ 5 వెళ్తే బాగుంటుంది, నా అభిప్రాయం ఏంటో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోని మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకో 10 మందికి అయితే ఈ వీడియో సజెస్ట్ అయ్యిద్ది. మీరు చేసే నాకు చిన్న హెల్ప్ అనమాట. సరే, ఇప్పుడు టాప్ 10 పీపుల్స్ అయితే ఉన్నారబ్బా. వీళ్ళలో టాప్ 5కి వెళ్తే బాగుంటుంది అనిపించే వ్యక్తులు ఇప్పుడు నేనైతే చెప్తున్నాను. మీకు ఎవరు టాప్ 5 వెళ్తే బాగుంటుందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. అంటే ఈ ఐదుగురు గురించి అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. నంబర్ 1 స్థానాన్ని ఆక్రమించుకుందే నిఖిల్. నిఖిల్ ఎందుకంటున్నానంటే నిఖిల్ గుడ్ ప్లేయర్, గేమ్స్ వైజ్గా కానీ తర్వాత తన ఆడే విధానం కానీ ఇప్పుడు దాకా బిగ్ బాస్ చరిత్రలోనే ఒక హైయెస్ట్ గేమ్స్ పార్టిసిపేట్ చేయడం వేరు, గెలవడం వేరు. గెలిచిన వ్యక్తుల్లో నిఖిల్ ఒకడు. తన గేమ్ బాగుంటుంది, కాకపోతే తన మనసు పలు రకాలుగా వెళ్తూ ఉంటుంది. అది కంట్రోల్ చేసుకుంటే కనుక టాప్ 5లో నంబర్ 1 స్థానాన్ని అయితే ఆక్రమించుకునే ప్రయత్నం అయితే నిఖిల్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నిఖిల్ ఉన్న బాండింగ్ కానీ, పృథ్వీ మధ్య ఉన్న బాండింగ్ కానీ, మిగతా హౌస్ సభ్యుల్లో ఉండే విధానం కానీ చాలా కూల్ అండ్ కామ్. అలాగే హౌస్కి పెద్ద అని చెప్పుకోవచ్చు, బిహేవియర్ చేస్తాడు కాబట్టి నిఖిల్ అయితే ఫస్ట్ ప్లేస్లో ఉండడం జరుగుతుంది. సెకండ్ వచ్చేపటికి గౌతమ్, సారీ సెకండ్ వచ్చేపటికి నబీల్కి ఇద్దాం. కరెక్ట్ కూడా. ఫస్ట్ 2-3 వారాలు నబీలు అంత తన గేమ్లో ఆకట్టుకోపోయినా ఫోర్త్ వీక్ నుండి అయితే తన జర్నీ ఒక రేంజ్లో ఉందని చెప్పుకోవచ్చు. ఒకానొక టైంలో వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అవ్వకముందు కప్పు విన్నర్ అయిపోతాడేమో, ఇంకా తిరుగులేదు అనే సిచ్యువేషన్ కూడా వెళ్ళింది. అలాగే తన గ్రాఫు మైనస్ అవడానికి కారణం ఏంటంటే అస్సలు నామినేషన్లోకి రాకపోవడం కూడా అని చెప్పొచ్చు. అంటే నామినేషన్లోకి రాకపోవడం ఆయన తప్పేం కాదు, హౌస్ సభ్యులు తప్పు. ఎందుకంటే నబీల్ మీద ఎక్కువ తప్పులు లేకపోవడం వల్ల నామినేషన్లో కూడా ఎక్కువ రాలేదు. అలాగే గేమ్స్ వైజు తన మాట్లాడే టాకింగ్ స్టైలు, తను ఇది నబీలు ఇచ్చే ఎక్స్ప్రెషన్స్, ఇమిటేషను, తర్వాత నామినేషన్లో ఇచ్చే పాయింట్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అవి జనాల్లోకి బాగా వెళ్ళిపోయినాయి. సెకండ్ ప్లేస్లో అయితే కనుక నబీల్ ఉండడం జరిగింది. థర్డ్ ప్లేస్లో వచ్చేప్పటికి గౌతమ్. ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా, అలాగా ఎప్పుడు వచ్చామన్నది కాదు, మన గ్రాఫ్ ఎలా పెంచుకున్నాం. ఒకానొక టైంలో బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయిపోయే స్థితి నుంచి విన్ అయిపోతాడు గౌతమ్ అనే రేంజ్ వరకు అయితే తన గ్రాఫ్ అమాంతంగా పెరిగింది. దానికి కారణం ఏంట్రా అంటే బయట జరుగుతున్న కాంట్రవర్సీ, కన్నడ వర్సెస్ తెలుగు ఉన్న కాంట్రవర్సీ, తెలుగుని గెలిపించాలనే కసి ప్రజల్లో బాగా ఉండడం వల్ల థర్డ్ పొజిషన్ అయితే గౌతమ్కి ఇవ్వడం అయితే జరిగింది. మీరు 100 అనుకున్నా ఇదే నిజం. గౌతమ్కి సొంత ఓట్ బ్యాంకింగ్ లేకపోయినా తెలుగుని గెలిపించాలనే పట్టుదల తెలుగు ప్రజల్లో ఉండడం వల్ల థర్డ్ ప్లేస్లో అయితే నిలబెట్టడం అయితే జరిగింది. అలాగే ఫోర్త్ ప్లేస్ వచ్చేపాటికి నేనైతే అనుకుంటున్నాను రోహిణి అనుకుంటున్నా. యాక్చువల్గా అయితే ప్రేరణ ఉండేది. ప్రేరణ గ్రాఫు టపా టపా మనం పడిపోవడం వల్ల తన పేరు చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే last week Rohini full entertainment, Avinash Rohini కలిసారంటే పువ్వులు పంట, నవ్వులు విలవిల అలా ఉంటుంది. తన మొన్న నువ్వు ఏమీ చేయలేవు, నువ్వు జీరో అన్న దగ్గర నుండి ఆడపిల్లలు ఏదైనా సాధిస్తారు, శివంగలా ఆడిందనే రేంజ్కి అయితే టాక్ తెచ్చుకుని బిగ్ బాస్లో కానీ తర్వాత ఇక్కడ ఉన్న ప్రజల్లో కానీ జనాల హృదయాన్ని అయితే గెలిచేసింది. కానీ ఎప్పుడైతే మెగా చీఫ్ అయిందో అక్కడ నుంచి డ్రాప్ మెల్లమెల్లగా పడిపోతుంది. ఈ 1 వీకు జాగ్రత్తగా మెగా చీఫ్ నుంచి కాపాడుకుంటే, తన బిహేవియర్ని బయట పెట్టకుండా ఉంటే ఫోర్త్ ప్లేస్లో ఉండే ఛాన్స్ అయితే 100% ఉంది. ఇప్పుడైతే నేను చెప్పేది ఫిఫ్త్ ప్లేస్లో అయితే కనుక పృథ్వీ అండ్ ప్రేరణ ఉండబోతున్నారు. ఫస్ట్ ప్రేరణ గురించి అయితే చెప్పుకుందాం. అంటే ఇద్దరు పేర్లు చెప్పకూడదు కానీ చెప్పాల్సి వస్తుంది. ప్రేరణ ఆట వచ్చేపాటికి నెంబర్ 1 క్యూటెస్ట్, సోషల్ మీడియాలో తన ట్రోలింగ్ మామూలుగా చేయట్లేదు, చాలా మంచిగా ఫస్ట్ టైము ఒక లేడీని ట్రోల్ చేయకుండా అందంతో పొగుడే ఎత్తుల్లో ప్రేరణ ఒకటే. కానీ తన మైండ్ ఎక్కడి నుండి అయితే పోయిందంటే వాళ్ళ హస్బెండ్ రావడం, బయట వాళ్ళు వచ్చి నామినేట్ చేయడం, తన వే ఆఫ్ టాకింగ్, చిరాగ్గా సమాధానం చెప్పడం అని ఏదైతే ఉంటుందో తన గ్రాఫ్ని అయితే పడేసింది. అందుకే ఫోర్త్ ప్లేస్ నుండి ఫిఫ్త్, సిక్స్త్ ప్లేస్కి అయితే పడిపోవడం జరిగింది. ఫిఫ్త్ ప్లేస్లో వచ్చేవాడికి మీరు 100 అనుకున్నా ఏం చేసుకున్నా పృథ్వీ ఉంటాడని చెప్పి నేను అనుకుంటున్నా, సిక్స్త్ ప్లేస్లో కానీ ఫిఫ్త్ ప్లేస్లో కానీ. ఎందుకంటే తన ఎగ్రెషనే తనకు బలం, తన నిజాయితీ తన పెట్టుబడి, ముక్కుసూటి మనిషి, తన కోసం తను ఆడతాడు, సెంటిమెంట్స్ అయితే లొంగడు, గొడవకొస్తే నువ్వా నేనా, నువ్వెంత నేనంత అనే వ్యక్తుల్లో నెంబర్ 1 పొజిషన్ని ఆక్రమించుకుందే మన పృథ్వీ. ఇదబ్బా నా టాప్ 5, నా టాప్ 6 అయితే ఎలా ఉంది నా అనాలిసిస్. మరి మీ అనాలిసిస్ ఎలా ఉందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Signing off Ashok.